News Andhra.
ఇక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యుడు డాక్టర్ వంటిపల్లి విజయకృష్ణ పరిశీలించారు.
అంటే మీరు ఒకసారి ఎమ్మెల్యే చేస్తే ఒక పెన్షన్, ఒకసారి ఎంపీ చేస్తే ఒక పెన్షను,
మధ్యాహ్న భోజన పథకాన్ని వినియోగించుకుంటున్న విద్యార్థుల సంఖ్య తదితర వివరాలు ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఇతర సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
రెండు సార్లు ఎమ్మెల్యే చేస్తే ఇంకొక పెన్షను, మూడు సార్లు ఎంపీ చేస్తే ఇంకొక పెన్షను. అంటే ఎన్నిసార్లు ఎన్ని టర్ములు ఒక సంవత్సరం దగ్గర నుంచి మొదలుకొని సంవత్సరం చేస్తే చాలు, మొదలుకొని ఎన్ని దఫాలు మీరు ఎమ్మెల్యేలు అయితే అన్ని పెన్షన్లు.
రికార్డులు తనిఖీ చేశారు. సరుకు నిల్వ వివరాలు ఎప్పటికప్పుడు నమోదు చేయాలని సూచించారు. వంటశాలను చేరుకొని అక్కడ వసతులను, వంటకాలను పరిశీలించారు. పరిశుభ్రత పాటించాలని సిబ్బందికి సూచించారు.
అంటే మీకెందుకు మరి?
వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అల్లాడిపోరా?
మంచినీటి సదుపాయాలను పరిశీలించారు.
ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆ పెన్షన్ విధానం రద్దు చేపిస్తారా?
నీటి శుద్ధి యంత్రం పనితీరు అడిగి తెలుసుకున్నారు. భోజన వితరణ జరిగే వరకు అక్కడ ఉండి విధానాన్ని గమనించారు.
ఆ ఎంపీలకి ఎమ్మెల్యేలకి మొత్తం రద్దు చేసుకుంటారా?
విద్యార్థులతో విడివిడిగా ముచ్చటించి పథకం తీరు, ఆహార నాణ్యత, రుచి, మెను అమలు, నీటి లభ్యత, పరిశుభ్రత తదితర అంశాలపై విద్యార్థుల అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు.
లేదు మీరు ఏమైనా డబ్బు లేకుండేటువంటి వాళ్ళ మాలాగా నలభై సంవత్సరాలు ఏమైనా పూర్తిగా మా వయసు అయిపోయేంత వరకు చేసే సేవ చేసేటువంటి సేవ మీదేమన్నా? మీరు ప్రజాసేవ చేస్తున్నారు కదా, మరి మీరెందుకు పెన్షన్ తీసుకుంటున్నారు? అంటే ఈ ప్రజలకు తెలియాలి, వాళ్ళకు ఒక న్యాయం, నలభై సంవత్సరాలు ఉద్యోగాలు చేసేవాళ్ళకు ఒక న్యాయం. ఆయన సంవత్సర కాలం ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అయితే ఆయనకు పెన్షన్ ఇవ్వాలి. ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి? ఈ పెన్షన్ ఇవ్వటమే కాదు, ప్రజలకు ఇంకోటి కూడా తెలియాలి, వాళ్ళకిచ్చే రాయితీలు బహుశా ఈ ప్రపంచంలో ఎవరికి ఇవ్వరు. వాళ్ళు టెలిఫోన్ దగ్గర నుంచి వాళ్ళు విమానాల్లో ప్రయాణం చేసేంత వరకు అన్నిట్లో రాయితీలే. మరి మీకెందుకు రాయితీలు? అంటే మీకు రాయితీలు ఇవ్వాలి. ఇంకొక విచిత్రం, వీళ్ళ జీతాలు పెంచుకోవాలంటే, వీళ్ళ పెన్షన్లు పెంచుకోవాలంటే వాళ్ళే ఏర్పాటు చేసుకుంటారు శాసనసభల్లో లేకపోతే పార్లమెంట్లో వాళ్ళే డిక్లేర్ చేసుకుంటారు వాళ్ళ జీతాల్ని. మాలాగా పిఆర్సీ కమిటీలు ఉండవు, కమిషన్లు అవసరం లేదు వాళ్ళకి, వాళ్ళు ఎంత అనుకుంటే అంత పెంచుకోవచ్చు. ఇంత అన్యాయమా? నలభై సంవత్సరాలు, దాదాపుగా అరవై రెండు సంవత్సరాల పాటు మా వయసు ఉడికిపోయేంత వరకు మీరిచ్చేటువంటి సేవల్ని ప్రజలకు నేరుగా చేర్చే ఉద్యోగులకు ఒక న్యాయం, ఎప్పుడో సంవత్సరమో నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మీరు పదవిలోకి వస్తే మీకు ఒక న్యాయం. ఇది ఎంతవరకు సబబు ఆలోచించండి. మరి అటువంటి మీరు హామీ ఇచ్చినటువంటి ఆ సిపిఎస్ రద్దుని మీరే చెప్పారు. అన్యాయం, దుర్మార్గం, పదిహేను వందలు రెండు వేలతో వాళ్ళు పెన్షన్ ఏ విధంగా తీసుకొని బతుకుతారు? కాబట్టి మేము రాగానే మీ యొక్క పాత పింఛను విధానాన్ని పునరుద్ధరించమని చెప్పినటువంటి మీరు ఇన్ని రోజులు ఆలస్యం చేశారు.